సుమారు మూడు నెలల నుంచి నాలుగు నెలల కాలంగా ఇదే ఇసుక విధానం మీద ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇసుక విధానం మీద జరుగుతున్నటువంటి పూర్తి అక్రమాలపై, అరాచకాలపై మీ ముందుకు చాలా విషయాల మీద పోరాటం చేస్తుంది, మీరు చూస్తున్నారు. దానికి ఫలితంగా మాకు అవార్డులు ఇవ్వకుండా తిరిగి మాకే దేహశుద్ధి అని చెప్పేసి రివార్డులు ఇచ్చి మా మీద దాడి చేసినప్పటికీ ఇప్పటికీ చర్యలు లేవు. అయినా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ఉచిత ఈ ఉచిత ఇసుక విధానం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి చేరాలి. ఇందులో చాలా అక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఇసుక రీచ్లు, అందులో ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఇసుక రీచ్లో అక్రమంగా అధిక సొమ్మును వసూలు చేస్తున్నారు. అక్రమంగా అధికంగా ఇచ్చిన పర్మిషన్ అంటే గతంలో ఇన్ని వేల టన్నులు, ఐదు వేలు ఏడు వేల టన్నులు కనిస్తే ఇప్పటికే సుమారు ఒక లక్ష లక్షన్నర టన్నులు, డెబ్బై వేల టన్నులకి ఇక్కడ కొన్ని రీచ్లకి ఇస్తే సుమారు ఇప్పటికే ఒక మూడు నాలుగు లక్షల టన్నులు ఇసుకను లిఫ్ట్ చేశారు. దాని మీద అధికారులు చర్యలు లేవు. అదే కాకుండా చాలా సార్లు ఇసుక అక్రమ రవాణాను అడ్డుకోవాలి అని కలెక్టర్ గారి గ్రీవెన్స్లో చాలా దగ్గర కంప్లైంట్లు, జోరుగా అక్రమ రవాణా ఇసుక ప్రతి దీని మీద విపరీతమైనటువంటి భారీ భారీ వాహనాలతో భారీ వాహనాలతో రాత్రుల్లో యథేచ్ఛగా ఇసుక రవాణా శ్రీకాకుళం జిల్లాలో యథేచ్ఛగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా విపరీతంగా ఏదంటే ఒక లారీకి ఇరవై టన్నులు, పాతిక టన్నులు, ముప్పై ముప్పై ఐదు టన్నులు దాని పాసింగ్ ఉంటుందో దానికి మించి విపరీతంగా ఓవర్లోడ్ తో లారీలు వెళ్ళడం వలన కూడా విపరీతంగా నదీ గర్భంలో ఇసుకని సుప్రీంకోర్టు నిబంధనలకి విరుద్ధంగా ఇసుకని డైరెక్ట్ గా లారీల్లో లోడ్ మిషన్లతో చేస్తున్నారు ఇసుక ర్యాంపుల్లో. శ్రీకాకుళంలో ఇది యథేచ్ఛగా జరుగుతూ ఉంది. ఇది ఆమదాలవలస నియోజకవర్గంలో కాకండ్యం, పురుషోత్తపురం, అలాగే మరికొన్ని చోట్ల విపరీతంగా యథేచ్ఛగా సుప్రీంకోర్టు నియమాల్ని విరుద్ధంగా మిషనరీలు దించి భారీగా ఇసుకను రవాణా చేస్తున్నారు. దీనిపైన పైడి భీమవరం దగ్గర జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ లో కూడా ఎటువంటి తనిఖీలు లేవు. దీని ద్వారా విపరీతంగా రోడ్లు పాడైపోయిన పరిస్థితికి వచ్చింది. ఈరోజు చూస్తే ఏదైతే బూర్జ మండలం లక్కపురం సమీపంలో